త్రయస్త్రింశత్కోటి దేవతా పరివేష్టితులైన విశాలాక్షి సమేత విశ్వనాథస్వామి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ గంగామాతకు అంజలిస్తూ ఈసారి ఈ పుట్టినరోజు సందర్భంగా కాశీలో ఉండే యోగం కల్పించాడు విశ్వనాథుడు. ఆయన అవ్యాజ కారుణ్యం వల్ల ఇది సిద్ధించింది. అయితే ఇవాళ గురుభావంతో కొందరు, స్నేహభావంతో కొందరు, అదేవిధంగా వాత్సల్య భావంతో కొందరు దేశ విదేశాల నుండి సందేశాల రూపంతో ఉదయం నుంచి నా శుభాకాంక్షలు చెప్తూనే ఉన్నారు. వారందరి యొక్క ఆత్మీయ భావానికి ముందు అంజలిస్తూ ఈ భావంతో ఉన్న వారందరికీ కూడాను ఆ పార్వతీ పరమేశ్వరు యొక్క కటాక్షం లభించి వాళ్ళంతా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వెలిసెల్లాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇవాళ ఇక్కడ నామానాన్ని నేను ఉంటూ విశ్వేశ్వరుని సేవించుకుందాం అనుకున్నప్పటికీ కూడాను అనేక మంది ఆత్మీయులు ఇక్కడికి శ్రమ కూర్చి వచ్చారు. కొందరు రాదలుచుకున్నా రాలేని పరిస్థితులు ఎక్కడి వారు అక్కడే ఉంటూ ఇక్కడే దృష్టి పెట్టి ఉంచారు. వీరికి వారికి కూడా ఆ పరమేశ్వరుని యొక్క కృప లభించాలని కోరుకుంటూ ముందుగా పది మందికి ధర్మం చెప్తూ, భగవద్విషయములు చెప్తూ, జ్ఞానాన్ని చెప్తూ తరించే యోగం కలిగిన ఈ జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, ఆచార్యులకు ముందు ప్రణమిల్లుతూ ఇవాళ ఇక్కడ గురుభావంతో వచ్చి ఎవరైతే ఈ అర్చన రూపం చేసుకున్నారో ఇదంతా కూడా ఒక పరంపరకి, ఒక సంస్కృతికి, ఒక ధర్మానికి జరిగిన అర్చన మాత్రమే. ఎందుకంటే ఈ ఉపాధి మీద మీరు పెట్టుకున్న గురుభావం, ఈ ఉపాధి నుంచి మన ధర్మానికి సంబంధించిన విషయాలు వస్తున్నాయని మీరు ఆ గురుభావాన్ని పెట్టారు. అంటే అసలు గురువు ఎవరు అంటే మీకు నాకు కూడా ఆ సనాతనమైన ఈ ధర్మము, ఈ విశేషమైన ఆర్య సంస్కృతే మన గురుస్వరూపం. కనుక ఎవరైనా వాళ్ళ గురువుని ఆరాధన చేస్తున్నారంటే ఒక వ్యక్తిని ఆరాధించడం లేదు, ఆ వ్యక్తి ఆలంబనగా సనాతన సంస్కృతిని ఆరాధిస్తున్నాం. మన సంస్కృతి అంటే సాక్షాత్ భగవత్ స్వరూపమే మన సంస్కృతి కనుక ఇది భగవదారాధన అవుతున్నది. అదే గురు పరంపర, గురుమండలం అనే మాట మన సంస్కృతిలో ఉన్నది. గురుమండలానికి అంతరికీ జరుగుతున్నటువంటి అర్చన ఇది. అయితే ఈ సమయంలో సాధారణంగా మనం ఏం కోరుకోవాలంటే తత్పదం దర్శితం ఏనా తస్మై శ్రీ గురవే నమః అంటున్నాం. అంటే తత్పదం ఎవరి ద్వారా తెలియబడుతుందో ఆ గురువుకి నమస్కారం. అంటే తత్పదం చెప్పేవాడు గురువు, చెప్పనప్పుడు గురువే కాదు. ఏది తత్పదమో, తత్పదము అంటే అనిర్వాచ్యమైనటువంటి బ్రహ్మము, ఆ పరబ్రహ్మ పదం. అయితే తత్ అని అది అన్నాం కనుక ఎక్కడ పరోక్ష విషయం కాదు, తెలియనంత వరకు అది పరోక్ష విషయంగా అనిపిస్తున్నా అపరోక్షముగానే ఉన్నది. ఆ అనుభవాన్ని, ఆ జ్ఞానాన్ని క్రమశః అందిస్తాడు గురువు. క్రమశః అని ఎందుకన్నారంటే గురువు ఒకడే కావచ్చు, ఆయనకున్న సంస్కారం ఒకటే కావచ్చు, కానీ శిష్యులు అనేక రకాల అధికారాలతో ఉంటారు, అనేక రకాల సంస్కారాలతో ఉంటారు. కనుక వారి వారి అధికారాలను అనుసరించి, వాళ్ళ బుద్ధి స్థాయిలను అనుసరించి సనాతన ధర్మం ఎన్ని మార్గాలు చెప్పిందో ఆ మార్గాలన్నీ వారి వారి తాహతును బట్టి గురువు చెప్తూ ఉంటారు. కొందరికి మంత్రం ఉపదేశించవచ్చు, కొందరికి ధర్మోపదేశం చేయవచ్చు, కొందరికి జ్ఞానోపదేశం చేయవచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి విడివిడిగా చేయొచ్చు, ఒకరికి అన్నీ కలిపి చేయవచ్చు. ఎవరికి ఎలా ఇవ్వాలనేది తెలుసుకోవడం గురువు యొక్క పని. ఆ పని ఎవరిని పరమాత్మ అనుగ్రహించదలుచుకున్నాడో వారిని ఆ గురువు ద్వారా చేయిస్తాడు. అది జరుగుతున్న అంశం. అందుకే మనం తరింపజేయడానికి పనికొచ్చిన ఈ సనాతన ధర్మ జ్ఞాన వాహిని ఏ గురు పరంపర ద్వారా లభిస్తోందో గురు పరంపరకు మనం ఇలాగా నమస్కారం చేసుకుంటున్నాం ఈ సమయంలో. అయితే అసలు ఉండవలసినది ఏమిటి ఆరాధనలో అంటే సంకల్పాలు లేకుండా ఆరాధన చేయడం చాలా గొప్ప విషయం అని ఒక మాట ఉన్నది. ఎస్య సర్వే సమారంభా కామ సంకల్పవర్జితాః అనే మాట జగద్గురు కృష్ణ పరమాత్మ చెప్పారు. కామ సంకల్పాలు లేకుండా భగవంతుని జపం చేయండి, ఆరాధించండి, గొప్ప అనుభూతి కలుగుతుంది, అందులో సందేహం లేదు. అది ఉన్నంతసేపు అనుభూతి కొంచెం దూరం అవుతుంది. ఒక క్షణం కామ సంకల్పాలు లేకుండా భగవంతుని ఆరాధించినా కలిగే అనుభూతి చాలా విశేషంగా ఉంటుంది, అఖండ అనుభవం లభిస్తుంది. అయితే ఏ సంకల్పం లేకుండా చేయడం మహా కష్టం, ఏదో ఒక సంకల్పం ఉంటూనే ఉంటుంది. ఏ సంగము లేకుండా జీవించడం బాగుంటుంది, కానీ ఏ సంగము లేకుండా జీవించడం మరో కష్టం. కనుక రెండు కష్టాలు ఉన్నాయట. సంకల్పాలు లేకుండా చేస్తే చాలా గొప్పది, కానీ సంకల్పం లేకుండా ఉండదు. సంఘం లేకుండా ఉంటే శాంతి ఉంటుంది, కానీ సంఘం లేకుండా ఉండదు. అందుకు ఏం చేయాలని దత్తాత్రేయ వారు గొప్ప మాట అన్నారు. సంఘం లేకుండా ఉండలేవు కనుక సత్సంగం పెట్టుకో, సంకల్పం లేకుండా ఉండలేవు కనుక సత్సంకల్పం పెట్టుకో అని చెప్పారు. కనుక సంఘానికి సంకల్పానికి సత్తు తగిలితే చాలండి. సత్ అంటే ఇందాక చెప్పిన తత్తే సత్, తత్సత్ అన్నారు కదా, బ్రహ్మమే తత్. ఆ తత్తు గురించిన ఒక అనుబంధం మన సంకల్పాలకు తగలాలి. అంటే మన సంకల్పాల్లో పరబ్రహ్మ స్పృహ ఉండాలి, భగవత్ స్పృహ ఉండాలి. అదేవిధంగా మన యొక్క సంకల్పాలతో పాటు సంగమంలో కూడా భగవత్ స్పృహ ఉండాలి. మనం ఎవరితో తిరుగుతున్నామో వారితో కూడా భగవత్ సంబంధమైన విషయములు, భగవత్ సంబంధమైన అంశములు మాట్లాడుతుంటే సత్సంగం. అంతేగాని సత్సంగం పండే భూమి కాశీకొచ్చి కూడా ఇంకా వ్యాపారాలు, వస్తువులు, జనాలు, వాళ్ళ దోషాలు పరామర్శ చేస్తూ బ్రతుకుతూ ఉంటే ఎప్పటికి తరిస్తాయని చెప్పండి. కనుక సత్సంకల్పం, సత్సంగం ఎక్కడున్నా ఉండాలి, కాశీలోనే కాదు ఎక్కడైనా ఉండాలి. అయితే ఈ సత్సంగ సత్సంకల్పాలలో ఏది సత్సంకల్పం అంటే భగవత్ ప్రాప్తే సత్సంకల్పం, భగవత్ విషయ స్ఫురణే సత్సంకల్పం. అయితే ఒక సంకల్పం మనకు ఉండాలి. ఆ సంకల్పమే ఈ రోజు నేను ప్రతి వారికి కోరుకుంటున్నా. ఎందుకంటే పుట్టినరోజు నాడు ఏది కోరుకుంటే అది ఇస్తారట. పిల్లలు అడిగినా పెద్దవాళ్ళు ఇవ్వాలి కదా. ఒక విధంగా నాపై ఒక ఆత్మీయ భావం ఉన్న వాళ్ళందరినీ నేను పుట్టినరోజు సందర్భంగా కూడా కోరుకుంటున్నాను. ఇదే సంకల్పము, ఇదే ఇచ్ఛ అనుకోవచ్చు. ఇవాళ మనం ధర్మం గురించి మాట్లాడుతున్నాం, మనం తరించడానికి ఇది గొప్ప సాధన దృఢంగా విశ్వసిస్తున్నాం కదా. అలా విశ్వసించడానికి కావలసిన ఈ ధర్మాన్ని మన దాకా తీసుకువచ్చిన పెద్దల్ని ఎంతగా నమస్కరించుకోవాలి, కృతజ్ఞత చూపించాలండి. ఇవాళ అది బ్రతుకుండడం వల్ల కదా మనందరం అనుకోగలుగుతున్నాం, తరించుతున్నాం. అదే లేకపోతే మనం ఏమైపోతాం, దిక్కు లేని వాళ్ళమైపోతాం, దారి లేని వాళ్ళమైపోతాం. అలా మనం తరించడానికి ఈ ధర్మం మిగిలింది. మన బాధ్యత ఏమిటంటే తర్వాత తరాలకు కూడా ఈ ధర్మం మిగల్చాలి. ఇది మన బాధ్యత. మిగల్చడం కోసం మనం ఏం చేయాలంటే ఈ ధర్మం క్షేమంగా ఉండాలని అందరం కోరుకోవాలి. ఎందుకంటే ఈ ధర్మం ఆక్రమించదు, అదేవిధంగా హింసలు చేయదు, అహింసే ప్రధానంగా ఉంటుంది, అందరూ తరించాలని ఉద్దేశంతో ఉంటుంది. అలాంటి ఈ ధర్మాన్ని దెబ్బతీయాలని లోపల బయట శత్రువులు పెరిగిపోయిన కాలంలో ఉన్నామనేది చాలా కాలం నుంచి ఉన్న వేదన, ఈ మధ్య మరీ వేదనగా ఉంటున్న విషయం. ఎందుకంటే దేశానికి శత్రువైనా ధర్మానికి శత్రువైనా ఒక్కరే, అది తెలుసుకోవాలి. ఇక్కడ ధర్మశత్రువులందరూ దేశశత్రువులే, దేశశత్రువులందరూ ధర్మశత్రువులే. అందుకే ఏవో ప్రలోభాల కోసమని ఈ ధర్మాన్ని నిందించేటువంటి వాళ్ళందరూ కూడా దేశద్రోహులని భావించాలి, అందులో సందేహం లేదు. అందుకే నా ధర్మాన్ని రక్షించు, నా దేశాన్ని రక్షించు అని భగవంతుని ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన దైవీయమైన ప్రార్థన అంటారు. ఇది సామాన్యమైన ప్రార్థన కాదు, ఇది సత్ప్రార్థన. ఈ ప్రార్థన మనకి దేవతలు నేర్పారు. అందుకే దేవతలు ఈ ప్రార్థనని భగవంతునికి అనేక పర్యాయాలు చేశారు. ఎప్పుడెప్పుడైతే ఇత్థం యదా యదా బాధ దానవోత్థా భవిష్యతి తథా తథా వితీర్యాం కరిష్యాం యరిసంక్షేమని అమ్మవారు చెప్పారు. ఎప్పుడెప్పుడైతే దైత్య బాధలు విజృంభిస్తాయో అప్పుడు అమ్మవారిని మనం ఆహ్వానించాలి. ఆహ్వానించాలంటే దానికి తగ్గ సంసిద్ధత మనకు ఉండాలి. ఊరికనే అమ్మ అని పిలిస్తే రాదు. ఎల్లవేళలా అమ్మని పిలిచే స్వభావం ఉన్నవాడు ఈ సమయంలో అమ్మవారిని పిలిస్తే తప్పకుండా పలుకుతారు. కనుక నిత్యం ఆరాధన చేసిన వాడికి అప్పుడప్పుడైనా భగవంతుడిని అడగడానికి అర్హత ఉంటుంది. కనుక మనందరం కూడా అమ్మవారిని ఆరాధన చేస్తూ ఈ సమయంలో అడగవలసిందేమిటో కూడా దేవతలే మనకు నేర్పారు, కొత్తగా నేర్చుకోక్కర్లేదు. ఆ ఒక్క శ్లోకం ఈరోజు సత్సంకల్పంగా మనందరం భావన చేస్తూ మనందరం అమ్మవారిని ప్రార్థన చేద్దాం. ఇవాళ నుంచి ప్రతిరోజు మన నిత్య ప్రార్థనల్లో ఈ శ్లోకం ఉండాలి. ఆ శ్లోకం నేను ముందు చెప్పేసి తర్వాత మీ అందరి చేత చెప్పిస్తాను. ముందు భావ వ్యాఖ్యానం కూడా చేసుకుందాం. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. అనేక మంది సప్తశతులు, దేవి మహాత్మ్యాలు చదివేవాళ్ళు, పారాయణలు, హోమాలు చేసేవారు కనబడతారు. కానీ స్పృహతో చేయాలని కోరుకుంటున్నాం. ఇందులో ఎంత చక్కటి ఆకాంక్ష కనబడుతుందంటే కేవలం సనాతన ధర్మంలో మాత్రమే ఈ ఆకాంక్ష ఉంటుంది. మొదట కోరుకుంటున్నది ఏమిటంటే సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్య, ఇది వాళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ ముల్లోకాల్లో ఉన్న సర్వబాధలు పోవాలి. ఎంత గొప్ప కోరికండి ఇక్కడ. ఎవరు అడగగలరు అలాగా? మిగిలిన ఏ ఒక్కరూ కోరుకోలేరు, సనాతన ధర్మం మాత్రమే కోరుకోలేదు. మిగిలిన వారు ఏమంటారంటే మా మతంలో చేరితే అందరూ క్షేమంగా ఉండాలి, మా మతంలో చేరకపోతే ఎవరు క్షేమంగా ఉండడానికి వీలు లేదని సిద్ధాంతాలు మిగిలినవి. ఇక్కడ అవేవీ లేదు. ముల్లోకాల్లో అందరూ క్షేమంగా ఉండాలి. ముల్లోకాల్లో, నేనున్న ఊర్లో, నేనున్న దేశంలో, నేనున్న భూమి మీద కాదు, ముల్లోకాల్లో సర్వదేవతలు అందరూ, ముల్లోకాల్లో వాసులు అందరూ కూడా క్షేమంగా ఉండాలి. అందుకే ముల్లోకాలకి సుఖం కలగాలి అని కోరుకున్నారు. ఇది సుఖానికి అవరోధంగా ఉన్న రకరకాల బాధలు ఉంటాయి. ఆదిభౌతిక, ఆధ్యాత్మిక, ఆధిదైవిక తాపత్రయాల వల్ల వచ్చే బాధలు ఏవైతే ఉంటాయో అవి ముల్లోకాల వాళ్ళకి తొలగిపోవాలి. ఎంత అందమైన మాట అండి, సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్య. అయితే అమ్మ నిన్నెందుకు అడుగుతున్నాం, ముల్లోకాల బాధలు పోగొట్టని ఆవిడెందుకు అడగాలి అంటే అఖిలేశ్వరి అని అమ్మవారికి సంబోధన చేశారు. ఆవిడ సర్వమునకు ఈశ్వరి కనుక ఆవిడ పని చేయగలదు. అందుకే విశ్వేశ్వరి త్వం పరిపాసి విశ్వం, విశ్వేశ్వరి ధారయసీతి విశ్వం. అమ్మాను విశ్వేశ్వరి, అఖిలేశ్వరి, సమస్తము విశ్వమన్నా అఖిలమన్నా సమస్తమని అర్థం. సమస్తమునకు పాలకురాలేవు గనక నీ వల్లనే అది సాధ్యమవుతుంది గనక సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి. ఆ వెంటనే ఏమన్నారంటే ఏవం ఏవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశం. అదేవిధంగా మేము కోరుకుంటున్నది ఏమిటంటే మా శత్రువుల్ని నశింపజేయం. అరే ముల్లోకాల్లో అందరూ బాధ లేకుండా ఉండాలని కోరుకున్న దేవతలు మా శత్రువులు నశింపజేయంటున్నారు ఏమిటండి? అంటే వాళ్ళకు శత్రువులను కొందరు ఉన్నారా?
ఒక శత్రువులు పోవాలనుకుంటే మళ్ళీ ముల్లోకాల్లో కొందరు పోవాలని కోరుకున్నట్టే కదా. అది ఎలా అవుతుంది అంటే ముల్లోకాలు క్షేమం కోరుకునే ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మం క్షేమంగా ఉంటే ముల్లోకాలు క్షేమంగా ఉంటాయి. ఆ ధర్మాన్ని దెబ్బతీసేవారైతే ఎవరుంటారో వాళ్ళ వల్ల ముల్లోకాలు క్షేమం దెబ్బతింటుంది. అందుకే ముల్లోకాల క్షేమం కోరుకునే సనాతన ధర్మానికి ఎవరు శత్రువులో వారు తొలగాలి అని కోరుకోవాలి. ఆ కోరుకోవడం సర్వజగత్ క్షేమం ఆకాంక్షలో భాగం. ఆ కారణం చేతనే మనందరం కూడా అస్మద్వైరి వినాశనం అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళకు ఆశ్రయం ఇస్తూ మన దేశంలోనే శత్రువులకు చోటు ఇస్తూ వాళ్ళ చేత మన వాళ్ళు దెబ్బతింటున్నా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్న మనకి ఇప్పుడు అమ్మవారిని ప్రార్థించవలసిన కర్తవ్యం ఉన్నది. అందుకే ఈ శ్లోకంతో అమ్మవారిని మనం ప్రార్థన చేస్తూ ముల్లోకాలు క్షేమంగా ఉండాలి. ఎందుకంటే చాలామంది చెప్తుంటారు ఈ సంవత్సరం ఇలా ఉంది, వచ్చే సంవత్సరం అలా ఉంటుంది, దీనివల్ల ఉత్పాతాలు రావచ్చు, ప్రమాదాలు రావచ్చు. ఇంతకు ముందు ఒకరు చెప్పారండి ప్రమాదాలను వచ్చే ఈ మాటలు మనం ఎక్కువ వింటూ ఉంటాం. ఎవరు ఎన్ని చెప్పినా, జ్యోతిషాలు ఎన్ని ఉన్నా అమ్మవారి ఆజ్ఞ ముందు గ్రహాలు కూడా తలవంచవలసిందే కనుక అమ్మవారిని మనం ప్రార్థన చేస్తే సర్వబాధ ప్రశమనం త్రైలోక్యస్య. ఎందుకంటే ముల్లోకాలు క్షేమంగా ఉంటేనే మనం క్షేమంగా ఉండగలం. ప్రపంచంలో ఎక్కడో ఏదో ప్రమాదం ఉన్నా ఇక్కడ మన ఆహారాన్ని సరిగ్గా తినలేం. అలా అనుబంధం ఉంటుంది, ముల్లోకాలతో అనుబంధం ఉంటుంది. అది ముల్లోకాల వాళ్ళు క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ముల్లోకాలు క్షేమంగా ఉండాలని కోరుకునే ధర్మం క్షేమంగా ఉండాలి. ఆ ధర్మానికి ఆలవాలమైన దేశం క్షేమంగా ఉండాలి. ఈ దేశానికి ధర్మానికి ఎవరి శత్రువులు వాళ్ళు తొలగాలి అని అమ్మవారిని ప్రార్థించుకుందాం. ఇది పరమమంత్రంగా మన గురుమండలం ఈరోజు నిర్దేశిస్తున్నది. ఈ మంత్రాన్ని మనం భావన చేస్తూ ఎవరి అనుష్ఠానం వారు చేసుకుంటూ ఉంటే మనం బాగుంటాం, మన వాళ్ళందరూ బాగుంటారు. కనుక అందరూ ఈ మంత్రాన్ని ఒక్కసారి అనుకుందాం. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. శ్రీ దుర్గాయై నమః. శ్రీ దుర్గాయై నమః. శ్రీ దుర్గాయై నమః. ఏదైనా క్షేత్రంలో సంకల్పిస్తే తప్పకుండా ఫలిస్తుందంటారు. అలాంటిది క్షేత్రాల్లోనే మహాక్షేత్రమైన వారణాసి క్షేత్రంలో గంగా తీరంలో మనం ఈ సంకల్పం చేసుకుని ప్రార్థన చేస్తున్నాం. పైగా సమూహం అంతా కలిసి చేస్తున్నాం. ఈ సమయంలో నాతో పాటు స్వరం కలిపినది దేశ విదేశాల్లో ఉన్న ఎందరో స్వరం కలిపారు కనుక ఎంతమంది కలిపి ముల్లోకాల క్షేమం కోసం మనం ప్రార్థించడం చాలా ఆనందకరమైన అంశం. బహుశా ఈ ప్రార్థన చేయడానికే స్వామి వారణాసికి రప్పించేమో అనిపిస్తుంది.
సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ, మృత్యోర్మా అమృతం గమయ.